ఒకవైపు ఐపీఎల్, మరోవైపు ఏపీలో ఎన్నికలు. ఇక బెట్టింగ్ రాయుళ్లు ఊరుకుంటారా? కాయ్ రాజా కాయ్ అంటూ వందలు, వేలు, లక్షలు కాదు, కోట్లలో బెట్టింగ్స్ కాస్తున్నట్టు తెలుస్తుంది. టీడీపీ కూటమి వైసీపీ పైనే జోరుగా పందాలు కాస్తున్నారు. ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చే అవకాశం ఉంది, ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తారు, ఎంత మెజారిటీ వస్తుంది, ఇలా ఎన్నికలపై రాష్ట్రంలో జోరుగా బెట్టింగ్లు సాగుతున్నట్టు సమాచారం. ఎన్నికల పోరు తుది దశకు చేరుకోవడంతో ఫలితాలపైనే కోట్లలో పందెంలు వేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫీవర్ పీక్ స్టేజ్కి చేరుకుంది. ఈసారి రాష్ట్రంలో టఫ్ ఫైట్ నడుస్తున్నట్లు తెలుస్తుంది. నిజం చెప్పాలంటే ఈసారి ఎన్నికల్లో ఎవరు గెలుస్తారనే విషయం చెప్పడం చాలా కష్టంగా మారింది. ఓటర్ నాడిని పట్టుకోవడం ఎవరి తరం కావడం లేదు. ప్రీపోల్ సర్వేలు కూడా ఖచ్చితంగా ఏ పార్టీ గెలుస్తుందనే విషయాన్ని చెప్పలేకపోతున్నాయి. మరోవైపు నేతలు మాత్రం తామే గెలుస్తామని ధీమాతో ఉన్నారు. ప్రజలను ఆకట్టుకునేందుకు అనేక హామీలు గుప్పిస్తున్నారు. వైసీపీ మాత్రం సంక్షేమ పథకాలనే నమ్ముకుంది. అటు కూటమి అభ్యర్థులు మాత్రం వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు అభివృద్ధి మంత్రాన్ని జపిస్తున్నారు. అయితే ఓటర్ నిర్ణయమే ఫైనల్. టగ్ ఆఫ్ వార్లో ఎవరు గెలుస్తారనే విషయం చెప్పడం కష్టమే. ఇదే అదునుగా భావించిన బెట్టింగ్ రాయుళ్లు మాత్రం జోరుగా పందేలు కాస్తున్నారు. ప్రస్తుతం దేశంలో ఐపీఎల్ మ్యాచ్లు హోరాహోరీగా సాగుతున్నాయి. ప్రతి 4, 6కు బెట్టింగ్ కాస్తుంటారు. ఈసారి ఏపీలో ఐపీఎల్ను మించిపోయేలా బెట్టింగ్స్ జరుగుతున్నట్టు తెలుస్తుంది. నరాలు తెగే ఉత్కంఠ పోరు కన్ఫర్మ్ అంటున్నారు పొలిటికల్ ఎక్స్పర్ట్స్. ఎప్పుడు ఏం జరుగుతుందో, ఏ పార్టీకి ఓటర్స్ టర్న్ అవుతారనే విషయం ఇప్పుడే చెప్పలేమంటున్నారు. అభ్యర్థుల గెలుపు, మెజారిటీ, ప్రభుత్వం ఏర్పాటుపై కోట్లలో బెట్టింగ్లు కాస్తున్నారు. పోలింగ్కు అతి తక్కువ సమయం ఉండడంతో బెట్టింగ్ రాయుళ్లు రంగంలోకి దిగారు. ఇక అంతే, లక్షలు కోట్లలో పందేలు కాస్తున్నారు. కొందరైతే ఆస్తి, పొలాలు, బంగారాన్ని కూడా బెట్టింగ్లో కాస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఎలక్షన్ వచ్చాయంటే చాలు బెట్టింగ్ రాయుళ్లకు పండగే పండగ. కేవలం క్రికెట్, కబడ్డీ, ఫుట్బాల్ వంటి పెద్ద పెద్ద గేమ్స్ ఆడినప్పుడు ప్లేయర్లపై బెట్టింగ్స్ పెడుతూ ఉంటారు. అలాంటి బెట్టింగ్స్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పార్టీలపై కడుతున్నారు. టీడీపీ కూటమి గెలుస్తుందని కొంతమంది బెట్టింగ్ పెడుతుంటే, అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని మరికొంతమంది బెట్టింగ్స్ కాస్తున్నారు. ఇందులో చిన్న పెద్ద అనే తేడా లేకుండా చాలా సీక్రెట్గా ఈ వ్యవహారం సాగుతున్నట్టు సమాచారం. AP Politics ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. క్రికెట్ మ్యాచ్లో కాదు, ఆంధ్ర ఎలక్షన్స్పై జోరుగా బెట్టింగ్ కాస్తున్నారు. పందెం రాయుళ్లు వివిధ రాజకీయ పార్టీలు విజయాలపై జోరుగా పందాలు కాస్తున్నారు. వేల నుంచి మొదలుకుంటే కోట్లలో పందాలు కాస్తున్నారు. వారిని కంట్రోల్ చేయడం ఎవరి వల్ల కావడం లేదు. ఎన్నికల సమయంలో ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా విమర్శలతో ప్రచారం హోరెక్కిస్తున్నారు. రాష్ట్రంలో ఎవరిని కదిపినా రాజకీయమే ప్రధాన అంశంగా చర్చించుకుంటున్నారు. ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిదనే చర్చ జరుగుతుంది. కూటమికి అధికారం ఇస్తారా, మళ్ళీ జగన్కే కుర్చీ కట్టబెడతారా, పిఠాపురంలో పవన్ మెజార్టీ ఎంత, మిగతా నియోజకవర్గాల్లో నేతల పరిస్థితి ఏంటి, ఇలా అందరి దృష్టి ఓటర్ నాడిపైనే ఉంది. సాధారణంగానే కాయ్ రాజా కాయ్ అనే బెట్టింగ్ రాయిళ్ళు ఇక ఎన్నికలంటే ఆగుతారా? తమ నియోజకవర్గంలో అభ్యర్థి నుంచి దేశ ప్రధాని వరకు ఎవరు గెలుస్తారో అంచనాలను వేసుకుని బెట్టింగ్లు కాస్తున్నారు. ఏపీలో ప్రభుత్వ ఏర్పాటు ఎవరిది, కూటమికి ఎన్ని సీట్లు, వైసీపీకి ఎన్ని సీట్లు, అభ్యర్థుల మెజార్టీలపై జోరుగా బెట్టింగ్లు సాగుతున్నాయి. జాతీయ సర్వేల ఆధారంగా పందెంలలో దూకుడు పెరిగింది. పార్టీల గెలుపు అవకాశాలపై బెట్టింగ్లు జోరందుకున్నాయి. సాధారణంగా ఎంత మొత్తం బెట్ కడితే గెలిచిన వారికి అంతే మొత్తం ఇస్తుంటారు. కానీ 2-3 రెట్లు ఎక్కువ ఇస్తామంటూ పందేలు కడుతున్నట్లు సమాచారం. దీనికి ఆశపడుతున్న కొందరు యువకులు అప్పులు చేసి మరీ బెట్టింగ్లకు పాల్పడుతున్నారట. ఇప్పటికే టీడీపీ, వైసీపీ నాయకులు కలిసి మందు పార్టీలు ఏర్పాటు చేసుకుని మరీ బెట్టింగ్లకు దిగుతున్నారన్న చర్చ జరుగుతుంది. ఈ బెట్టింగ్ ఊబిలోకి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కూడా జారుకున్నారు. డబ్బుల మీద అత్యాశతో కొందరు, ప్రభుత్వ ఉద్యోగులు మరికొందరు ఇలా ఈ బెట్టింగ్లకు పాల్పడుతున్నారు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న కొందరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు నేరుగా బెట్టింగ్కు పాల్పడితే తమ హోదాకు భంగం వాటిల్లుతుందన్న భయంతో మిత్రులు, నమ్మకస్తుల ద్వారా పందెం కాస్తున్నట్లు తెలుస్తుంది. హైదరాబాద్, బెంగళూరు, చెన్నై వంటి నగరాల్లో పనిచేస్తున్న వారు నేరుగా ఏజెంట్లకు ఫోన్లు చేసి బెట్టింగ్ ఆడుతున్నారని సమాచారం. రాష్ట్రంలోని కొన్ని కీలక నియోజకవర్గాల్లో విజయాలపై బెట్టింగ్ రాయిలు జోరుగా పందాలు కాస్తున్నారు. కుప్పం, పిఠాపురం, మంగళగిరి నియోజకవర్గాల్లో మెజారిటీల విషయంలోనూ, అలాగే కడప ఎంపీ సీటు ఎవరు గెలుస్తారన్న అంశంపైన ప్రత్యేకంగా బెట్టింగ్ జరుగుతున్నట్టు సమాచారం.